ఆంధ్రప్రదేశ్లో వరుణుడు సృష్టించిన ఈ బీభత్సాన్ని జాతీయ విపత్తుగా ప్రకటిస్తారా? ఖచ్చితంగా అయితే జాతీయ విపత్తుగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కేంద్రం పూర్తి స్థాయిలో సహాయం కూడా అందించాలి. ఎందుకంటే వరద వస్తుంది, వెళ్ళిపోద్ది, మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోతాయి, ఊర్లన్నీ చెరువులు అయిపోతాయి. తర్వాత జరిగే బీభత్సం ఏదైతే ఉంటుందో ఆ ఇళ్లలో చేరిన బురద కానీ, చాలా చాలా చోట్ల పాములు వస్తాయి, కప్పలు వస్తాయి, మొసళ్ళు వస్తాయి, నదుల్లోంచి మొత్తం ఇళ్ళన్నీ చాలా బీభత్సంగా అయిపోతాయి. వాటిని శుభ్రం చేసుకోవడంలో ఇక ఆ ఇంటి యజమానులకు ఉండే తిప్పలు అన్నీ ఇన్నవి కాదు. చాలా చోట్ల వరదలు వచ్చినప్పుడు అది ప్రత్యక్ష నరకంగా ఉంటుంది. ముందు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బతుకు జీవుడా అంటూ పెళ్ళం పెళ్ళం పెట్టుకుని బయటకు వెళ్ళిపోతారు. తర్వాత వరద ఉధృతి తగ్గిన తర్వాత వాళ్ళ పరిస్థితి చాలా రోజులు అయోమయంగా ఉంటుంది. అదంతా క్లియర్ అయ్యేదాకా ఒక పక్క మున్సిపల్ శాఖ అధికారులు, ఒక పక్క విద్యుత్ శాఖ అధికారులు, అలాగే శానిటేషన్ ఎంప్లాయీస్, వీళ్ళందరూ కలిసి చాలా ఎంతో వేగవంతంగా పనిచేస్తే కానీ ఆ మునిగిపోయిన ఊరు, ఆ చెరువుల్లో మారిపోయిన ఆ గ్రామాలు ఇవన్నీ మళ్ళీ పాత పరిస్థితికి మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. కానీ ఈ లోపల జాతీయ విపత్తు లాంటిది ప్రకటించి కేంద్రం నుంచి కనుక పూర్తి సహాయ సహకారాలు అందితే ఖచ్చితంగా అది ఇంకాస్తంత వేగవంతం అవుతుంది. ఆ చర్యలు తీసుకోవడానికి, కోలుకోవడానికి కూడా సమయం అతి తక్కువ సమయంలో తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి, ఆ మునిగిపోయిన ప్రాంతాల్ని, లోతట్టు ప్రాంతాల్ని ఎలా మళ్ళీ సురక్షితంగా మార్చాలి అనేది ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం, రాష్ట్ర అధికారులు తీసుకోవాల్సిన నిర్ణయం. ప్రస్తుతం అయితే నరేంద్ర మోడీ ఎప్పుడైతే ఫోన్లో పరామర్శించారో ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా పరామర్శించారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తిగా క్షుణ్ణంగా కనుక్కున్నారు. వర్ష ప్రభావం ఎలా ఉంది, వరద ఉధృతి ఎలా ఉంది అనేది. ఆ నేపథ్యంలోనే బాబు గారు కూడా నరేంద్ర మోడీ గారితో దీన్ని పూర్తిగా జాతీయ విపత్తుగా ప్రకటించాలి, కేంద్ర సహాయం కావాలని కూడా కోరారంట. దానికి సానుకూలంగానే స్పందించారు ప్రధాని నరేంద్ర మోడీ అనేది టీడీపీ నాయకులు చెబుతున్నమాట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.